హలో దోస్తులు, welcome back to my channel. So ఆషాఢ మాసంలో అయితే మా దగ్గర సెకండ్ ఆదివారము ఇక్కడైతే వనభోజనాలకైతే వచ్చాము మేము. ఇక్కడ మొత్తం అయితే పొలాల దగ్గరకు వచ్చేస్తాం. చూడండి ఎంత బాగుందో గ్రీనరీ అంతా కూడా. ఇది ఇక్కడైతే దేవత ఉన్నారు. సో ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత అయితే ఇంటి దగ్గరనే వండుకొని వస్తారు. ఇక్కడ కొన్ని చోట్ల ఏంటంటే అక్కడికి వెళ్ళాక వండుకుంటారు, చెట్ల కిందనే వండుకుంటారు. ఇక్కడ మా దగ్గర ఏమో ఇంటి దగ్గరే వండేసుకొని చెట్టు కింద తీసుకొని వచ్చి తింటారు అందరూ కలిసి. ఇక్కడైతే సిట్టింగ్ వేశారు మా వాళ్ళంతా. తెలంగాణ పక్కా కల్చర్ ఇది. మందు ముక్క లేనిది ఏ పండుగ లేదు, ఏ ఫంక్షన్ లేదు, కంపల్సరీ మందు ముక్క ఉండాల్సిందే. సో ఇక్కడ మా వాళ్ళందరూ కూడా సిట్టింగ్ వేసుకున్నారు, కర్రీస్ అన్నీ పెట్టుకొని. ఇక్కడంతా కూడా మేము ఇక్కడ బరకాలన్నీ వేసుకున్నాము, షీట్స్ అంటారు కదా, అవన్నీ కూడా వేసేసుకొని ఇక్కడ తెచ్చుకున్న అన్ని పెట్టేసి అందరూ వచ్చాక అందరం కలిసి తింటాము. ఎవరిది వాళ్ళు కాకుండా ఒక దగ్గర కూర్చొని అందరం షేర్ చేసుకుంటూ అందరం కలిసి తింటాము. చెట్ల కింద అయితే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు రొటీన్గా ఇంట్లో వండుకొని తినటం అయిపోతుంది కదా, ఇలా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అది కూడా చెట్ల కింద చల్లగా, ఇంకా వర్షం పడే ఉంది, వర్షం కూడా పడింది కానీ పెద్దగా రాలేదు. సో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. సో ఎవ్రీ ఇయర్ మేము అందరం కలిసి కూడా ఇలా చెట్ల కిందకి అయితే వెళ్తూ ఉంటాము. కొన్ని చోట్ల ఏంటంటే శ్రావణ మాసం వరకు కూడా వెళ్తూనే ఉంటారు. మా దగ్గర ఏమో ఫస్ట్ చెట్ల కిందకి వెళ్ళినాకనే తర్వాత బోనాలు అవుతుంది. ఇంకొన్ని చోట్లనేమో ఫస్ట్ బోనాలు చేసి తెల్లారి వనభోజనాలకు వెళ్తారు. మీ దగ్గర ఎలాంటి కల్చర్ ఉంది చూడండి. ఇంకా లంచ్ అయితే అయిపోయింది మాది. లంచ్ చేసుకున్నాక ఇలాగా పెద్దవాళ్ళందరూ కలిసి కూడా ఎంజాయ్ చేస్తున్నారు బాగా. పిల్లలు పెద్దలు అందరూ కూడా డీజే పెట్టుకుని డ్యాన్స్లు అయితే వేశారు. ఈవినింగ్ చీకటి పడే వరకు కూడా ఉండి చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మీ దగ్గర ఎలా నడుస్తుంది వనభోజనాలు? మాకు ఈ వనభోజనాలు అయితే వెనస్డే నడిచింది. నెక్స్ట్ సండే ఈ సండే ఈ రోజు అయితే మాకు యాక్చువల్గా ఇక్కడ బోనాలు అవుతుంది. సో వీడియో అప్లోడ్ అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. తెలంగాణ కల్చర్లో ఏంటంటే లేడీస్ కూడా చాలామంది కళ్ళు తాగుతారు. మా దగ్గర మా ఊర్లో అయితే చాలామంది తాగుతారు. ఇక్కడ చూడండి పెద్దవాళ్ళంతా కూడా ఇలాగా లంచ్ అయిపోయినాక ఇలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా, డ్యాన్సులు వేస్తున్నారు. ఏమైతే మా పిన్ని డ్యాన్స్ బాగా వేస్తుంది, డ్యాన్సులు వేస్తున్నారు కొంతమంది ఇలాగ చేస్తున్నారు. మాకైతే.